Welcome to mahalakshmi thoughts అండి. మా వారు విజయవాడలో డ్యూటీలో ఉండగా భవానీ మాల అయితే వేసుకున్నారు. ఆయన ఇంట్లో లేకపోయినా సరే భర్తగా భర్త మాలలో ఉన్నప్పుడు భార్యగా కొన్ని నియమాలు అయితే పాటించాల్సి ఉంటుందని మా పెద్దలైతే తెలియజేయడం జరిగింది. అవి ఇప్పుడు మా ఇంట్లో మేము పాటిస్తున్నాము. అవి ఏంటి అంటే, ఉదయాన్నే లేచి ఇల్లు శుభ్రపరిచి వాకిట్లో ముగ్గు పెట్టి దారబంధాలకి పసుపుతో కుంకుమ బొట్లతో అలంకరించాలి.
ఓం
ఇల్లంతా ముందుగా శుభ్రపరిచేసుకోవాలి. ఉదయం సాయంత్రము చక్కగా స్నానం చేసి ఆ దుర్గాదేవిని పూలతో అలంకరించి మనకి కుదిరిన సామాగ్రితోని ప్రసాదం తయారు చేసుకోవడం లేదా పండ్లు పెట్టి ఉదయం సాయంత్రం దీపారాధన చేయాలి. ఆహారపు విషయంలోకి వస్తే సాత్విక ఆహారం అనేది తీసుకోవాలి. అంటే ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయి, నాన్ వెజ్ కల కలిసి లేని ఆహారము, అవి లేని ఆహారము, ఆకుకూరలు, పండ్లు, కాయగూరలు ఏమైనా సరే ఇంట్లో వండిన ఆహారమే తీసుకోవాలి. కుదిరినంత వరకు కిందన పడుకోవడానికే ప్రయత్నించాలని చెప్పి మా పెద్దలైతే తెలియజేయడం జరిగింది. ఇవన్నీ కూడా పాటించాల్సిన నియమాలని చెప్పి చెప్పారు.
ఎబాడో వెళ్తాము ఊరు.
ఇవన్నీ ఏదైనా మన మంచికి, మన పరిసరాల పరిశుభ్రతకి, మన మనశ్శాంతికి సంబంధించిన విషయాలే కాబట్టి పాటించడం వలన మన కుటుంబానికి మంచి జరుగుతుంది అని చెప్పి ఈ నియమాలు అయితే పాటించడం అయితే జరుగుతుంది. అందరూ ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.